Microsoft Fabric course ఫ్రెషర్స్కి ఉపయోగపడుతుందా, ఎక్స్పీరియన్స్ వాళ్ళకా అంటే ఇది ఫ్రెషర్స్ నేర్చుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. ఈ కోర్స్ కంప్లీట్ అయ్యాక ఎన్ని ఇయర్స్ వరకు మనం ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయొచ్చు? అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మీరు Microsoft Fabric మీద ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయొచ్చు. సో లాస్ట్ టూ ఇయర్స్ నుంచే Microsoft Fabric మార్కెట్లో ఉంది కదా, how can we gain the five years of experience అంటే మైక్రోసాఫ్ట్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి Power B I last ten years నుంచి ఉంది. సో కాబట్టి మీరు మీ have started your career on the Power B I, then later you work on the Fabric. So this is how you can able to convey your five years of experience in I T. So freshers or experience ఇద్దరు కూడా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఈ ఒక సింగిల్ ప్లాట్ఫామ్లోనే data engineering, data analysis and data science all three కలిపి కూడా మనకు ఒకే దాంట్లో పెట్టడం వల్ల మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది దీనికి. మీరు ఎంత త్వరగా నేర్చుకుంటే మీకు అంత బెనిఫిట్ ఉంటుంది.